మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి నామినేషన్ కార్యక్రమానికి తరలి వెళ్లిన బీఆర్ఎస్ నాయకులు రోజున మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి నామినేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ కల్వకుంట్ల తారక రామారావు కేటీఆర్ గారు మరియు మేడ్చల్ శాసనసభ్యులు చాముకుర మల్లారెడ్డి గారు వీచేస్తున్నారు గట్కేసర్ మున్సిపల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారు శ్రీనివాస్ గౌడ్ వైస్ చైర్మన్ పలుకుల మాధవరెడ్డి ఆధ్వర్యంలో నామినేషన్ కార్యక్రమానికి బయలుదేరిన గట్కేసర్ మున్సిపల్ కౌన్సిలర్లు చంద్రపట్ల వెంకటరెడ్డి కొమ్మగోణి రామాదేవి గౌడ్ బండారి ఆంజనేయులుగౌడ్ కొమ్మిడి అనురాధ రాఘవరెడ్డి బేతల నరసింహరావు జహంగీర్ బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి బర్ల హరిశంకర్ ముద్రాజ్ బొట్టు కురపాణిద బొట్టు కురపానిధి మేడ్చల్ జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ శ్రీరాజు రైతు సహకార సంఘం డైరెక్టర్లు మహిళ కమిటీ నాయకురాలు కీసరగుట్ట దేవస్థాన కమిటీ సభ్యులు ఎంపాల సుధాకర్ రెడ్డి బీఆర్ఎస్ అనుబంధ సంఘాల నాయకులు వార్డు కమిటీ సభ్యులు మైనార్టీ నాయకులు బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు

سمجھو جا اے تلا گانا اے تلا گانا اے تلا گانا اے تلا گانا راجل اکبر اٹھے نا گورو والے اے اصل لکھوا دو ہنا బిఆర్ఎస్ కార్యకర్తలందరికీ నమస్కారాలు భారీ ఎత్తున రాగి లక్ష్మారెడ్డి అన్న గారి నామినేషన్కి ఇక్కడ గట్కేసారి నుంచి బయలుదేరడం జరుగు బయలుదేరడం జరుగుతుంది బండారి శ్రీనన్న మరియు పైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున నామినేషన్కి బయలుదేరుతున్నారు నిజానికి అందరికీ తెలుసు బీఆర్ఎస్ గవర్నమెంట్ను కొంచెం కొద్ది మెజార్టీతోటే గవర్నమెంట్ రాకుండా పోయింది ప్రతి ఒక్కరు విలేజ్ వాళ్ళు పశ్చాత్తాప పచ్చత పడుతున్నారు ఈరోజు మేము ఎందుకు ఓటేసామా అసలు ఏంటిది రైతు బంధు లేదు రైతు బీమా లేదు ఎలాంటి సంక్షేమ పథకాలు లేవు ఎక్కడో ఒకటి కరెంటు కొంచెం మొక్కరికి ఇద్దరికి ఇచ్చినట్టు స్వహా అనిపిస్తున్నారు అట్లాంటి గవర్నమెంట్ను చూసి ఆశ్చర్యపోతున్నారు ఎందుకు మనము తప్పు చేశామా అనేంత మాకు ఒక ఎమ్మెల్యే కరెక్ట్ సర్వీస్ లేదని కొంచెం ఇబ్బంది కలిగింది అని కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండాలనే లక్ష్యంతో ఉన్నారు కానీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రి లేకుండా పోతారని ఈ రోజు అందరికీ అర్థం కాలేదు కానీ చాలా బాధపడుతున్నారు ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు కార్యకర్తల బలం ఎక్కడ తగ్గుతలేదు ప్రతి ఒక్కరు కార్యకర్తలంతా బీఆర్ఎస్ కార్ గుర్తికే ఓటేసి గెలిపించుకుంటారు మల్లారెడ్డి అన్న గారికి ఇచ్చిన మెజార్టీ రాగి లక్ష్మారెడ్డి అన్న గారికి ఇస్తారు అదే విధంగా మాకు భరోసా ఉంది హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ నుంచి గెలిచిన వాళ్ళే ఉన్నారు మాకు రాగి లక్ష్మారెడ్డి అన్న గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారు జై జాతీయకి ఇచ్చేసిన మన ముఖ్య అతిథులు పార్టీ అధ్యక్షుడు బండ సీఎం గారికి మరియు మా కౌన్సిలర్స్కు సెక్రటరీ గారికి కోఆర్స్కు మా కార్యకర్తలు అందరికీ ధన్యవాదాలు ఎందుకంటే ఇలా ఎంతో సంతోషంగా ఉంది ఎందుకంటే ఇంతమంది కార్యకర్తలు ఇక్కడ పోలొచ్చి కూర్చో జరగకుండా మా ఇంబెట్టి పిఎస్ఆర్ గవర్నమెంట్ అయితేనే దానివల్ల ముందుకోగలుగుతాం కాబట్టి అందరు కూడా మేము ఉన్నామని మేము తప్పు చేసినాం ఇంతకుముందు కాంగ్రెస్ కి చేసి తప్పు చాలా చాలామంది మన దగ్గర అయితే ఆ బాధ లేదు కానీ బయట అయితే కాన్షియన్స్ ఉన్నాయో దాన్ని చాలా మంది చాలా బాధపడుతుంది ఎందుకంటే అది వేసినప్పటి నుంచి మాకు రైతు బంధు లేదు కానీ ఇంతవరకు వర్క్ రైతు బంధు పడలేదు వాళ్ళకు క్లారిటీ లేదు రైతు బంధు ఓవర్కి వేయాలి ఎంతమందికి వెయ్యాలి అనేది ఇంతవరకు అందరు వేస్తారు అందరోజు పోయింది నాణ్యులు కూడా అయిపోతుంది కాబట్టి ఇంతవరకు రైతు బంధు లేదు రైతు బీమా లేదు కరెంటు కూడా ఎప్పుడు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుంది వాళ్ళకి అర్థం కావట్లేదు కాబట్టి ప్రజలు కూడా ఇప్పుడు అందరికీ అర్థమైంది కాబట్టి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్తో ఏది కాదు మళ్ళీ బియ్యం వస్తేనే మనం మళ్ళీ ముందు రోజులు మంచి మంచి రోజులు వస్తాయని భావించి అందరూ కూడా మనకు భారీ మెజార్టీ మనం ఘనంగా కాకుండా మనం ప్రతి ఒక్కరి ఇంటింటికి వెళ్ళి కాంగ్రెస్ చేసిన ఫోర్ ట్ హామీస్ అన్నీ వివరించి చేసిన ఇంతవరకు ఏం లేదు మనం ఉన్నప్పుడే నీళ్ళు అందినాయి కరెంట్ అందింది రైతు బీమా వచ్చింది రైతు బంధు వచ్చింది ఇప్పుడు కళ్యాణ లక్ష్మి వచ్చినాయి ఇవన్నీ ఇప్పుడు ఏవి లేకుండా అయిపోయినాయి కళ్యాణ్ లక్ష్మి అయిపోయింది సాధిమో అయిపోయింది టీఎం రిలీఫ్ ఫండ్ తనకి తీయటం లేదు అన్ని ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు చాలా ఇబ్బందులు కాబట్టి మన మళ్ళీ భారీ మెజార్టీని మన లోకల్ క్యాండిడేట్ రాగి లక్ష్మణ్ రెడ్డి గెలిపిస్తే మనకు అందుబాటులో ఉంటారు ఎక్కడి నుంచి వచ్చిన ఇక్కడ వచ్చి ఏం చేయలేదు కాబట్టి మనం ప్రశ్నించే గొంతుగా రాగిలలక్ష్మి పార్లమెంట్కి పంపిస్తే రేపు పొద్దున్న రాబోయే రోజులలో మనకు కొట్లాడి మన నిధులు తెప్పించి ఫండ్లు తెప్పించి మనకి ఇక్కడ మళ్ళీ మంచి రోజులు వస్తాయని భావిస్తూ ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేసేదాన్ని ఇంటికి ఇంటింటికి ప్రచారం వెళుతూ ప్రతి ఒక్కరు కూడా వివరించి మనకు సారు గుర్తుకెయ్యాలని రాగిలక్ష్మి ఆ కార్యకర్తను ఎవరికీయ్యడం జరిగింది ఇక్కడ నుంచి కూడా అనుకోకుండా ఇంతమంది భారీ మెజార్టీ భారీ పబ్లిక్ కూడా వచ్చి భారీ మెజార్టీతో తెలిపేయాలని మా రాజలక్షన్ మద్దతు ఇవ్వాలని తెలుపుతూ చాలా మంది ఇక్కడికి వచ్చి రావడం జరిగింది ఇక్కడ మేము నామినేషన్ పది మా మంత్రివారు మాజీ మంత్రివారు మల్లారెడ్డి గారు మరి కేటీఆర్ గారు వస్తారు కాబట్టి అక్కడికి వెళ్ళిన నామినేషన్ మద్దతుగా మేము అందరం గరికే సంవత్సరానికి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాము ఈ సందర్భంగా మా నియోజకవర్గ అభివృద్ధికి స్థానికంగా ఉన్న లక్ష్మారెడ్డి గారు గెలిస్తేనే పనులైతే కాబట్టి ఎందుకంటే గతంలో ప్రశ్నించే పని కట్టుకొని ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి గారు ఇక్కడి నుంచో వచ్చి ఇక్కడ గెలిచి ఇంతవరకు ఒక రూపాయి పని పెట్టింది లేదు నియోజకవర్గ అభివృద్ధికి సహకరించిన కూడా లేదు కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ తరఫున పక్క నియోజకవర్గాలు ఎందుకు తాండూరు వికారాబాద్ నుంచి వచ్చిన పర్సన్ ఇక్కడ డెవలప్ చేయలేదు కాబట్టి స్థానికంగా ఉండే రాగి లక్ష్మారెడ్డికి పూర్తి మద్దతు ఇస్తూ ఆయన గెలిపించుకోవడం మనకు స్థానికంగా పనులైతాయి కాబట్టి భారీ ఎత్తున మన పార్లమెంట్ నియోజకవర్గం మూడున్నర లక్షల మెజార్టీతోటి మన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ గెలిచింది కాబట్టి ఇప్పుడు కూడా అంతే మెజార్టీతో అందరూ కష్టపడితే మనము క్యాంటీన్ గెలిపించుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటింటికి తిరిగి భారీ ఎత్తున మన లక్ష్మారెడ్డి గెలిపించాలని మన స్థితి కోరుతుంది ఓకేనా సైలెంట్ ఈరోజు మన మల్కారి మల్కాజిగిరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మీ రాగిడి లక్ష్మారెడ్డి గారి నామినేషన్ కార్యక్రమానికి మన గత్కేశ్వర్ మున్సిపాలిటీ నుంచి బీఆర్ఎస్ పార్టీ వైస్ చైర్మన్ గారు కౌన్సిలర్లు కోచ్లు బీఆర్ఎస్ పార్టీ మెయిన్ కమిటీ యువత అందరూ కమిటీ మహిళా కల్లులందరూ కూడా భారీ ఎత్తున సుమారు ఐదు వందల మంది కార్యకర్తలు మేము ఇక్కడ నామినేషన్ కార్యక్రమానికి బయలుదేరడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అలాగే మా స్థానిక శాసనసభ్యుడు మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య ముఖ్యంగా విచ్చేస్తున్నారు కాబట్టి ఇక్కడ గట్కేసార్ మున్సిపాలిటీ నుంచి భారీ ఎత్తున మా రాగిడి లక్ష్మణారెడ్డి ఎంపీ అభ్యర్థి విజయానికి మా మున్సిపల్ నుంచి భారీ ఎత్తున మేమందరం కూడా రోజువారీ గత రెండు రోజుల నుంచి ప్రతి వార్డులో కూడా మా కౌన్సిలర్లు కోప్షన్లు మా పార్టీ నాయకులందరూ కూడా ప్రతి బూత్లో ప్రతి వార్డులో కూడా తిరుగుతూ ప్రచార నిమిత్తమైన గెలుపు గురించి మా ఎంపీ అభ్యర్థి రాజలక్ష్మి గెలుపు గురించి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇక్కడ కష్టపడడం జరుగుతుంది కాబట్టి గట్కేసర్ మున్సిపాలిటీలోని అందరూ ప్రజలందరూ కూడా గత అసెంబ్లీ ఎన్నికలు ఏ రకంగా అయితే మాకు భారీ మెజార్టీ ఇచ్చినారో ఇప్పుడు కూడా మా ఎంపీ అభ్యర్థి కూడా మీరు భారీ మెజార్టీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము ఎందుకంటే ఇక్కడ స్థానికంగా మా ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు కేసీఆర్ ముఖ్యమంత్రి గారు కేటీఆర్ మన మంత్రిగా ఉండి కూడా మన మున్సిపాలిటీకి ఎన్నో కోట్ల రూపాయల నిధులు తెచ్చి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడం జరిగింది అందుకే మా అలాగనే మా మంత్రి మాజీ మంత్రి మల్లారెడ్డి గారు కూడా తన సొంత నిధులతోను కూడా మా గట్కేసర్ ఇక్కడ ఉన్న అన్ని హిందూ దేవాలయాలు కానీ మసీదులు కానీ మన చర్చిలు కానీ అన్ని విభిన్న కులాల సంఘాలకు అన్ని కూడా అతను సొంతం కూడా నిధులు ఇచ్చి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలను భారీ ఎత్తున చేయడం జరిగింది కాబట్టి మరొకసారి ఈ మా వారాసా అభ్యర్థి రాజలక్ష్మారెడ్డికి భారీ మెజార్టీ చేయాల్సిన కోరుతున్నాము ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని మోసపూరిత వాగ్దానాలు చేసి అబద్ధ వాగ్దానాలు చేసి ఇక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ కూడా మోసం చేయడం జరిగింది ఎందుకంటే గతంలో మన కేసీఆర్ గారు మన దళిత బంధు కానీ రైతు బంధు కానీ ఎన్నో రకాలుగా బీదలకు రెండు వేల పింఛిన్ కానీ అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది ఇవన్నీ కూడా మన ముఖ్యమా ఇప్పుడైనప్పుడు ముఖ్యమంత్రి రెడ్డి గారు మా ప్రభుత్వం రాగానే ఎంబడే వెంబడే మేము రైతుల రుణమాఫ్ కానీ పదిహేను వేల రూపాయలు మన రైతు బంధు కానీ రైతు బీమా కానీ రైతు బీమా అయితే వందల మంది రైతులు చనిపోవడం జరిగింది కానీ ఒక్కరికి కూడా ఆ ఐదు లక్షల రూపాయలు రైతు బీమా ఇప్పటివరకు కూడా పడలేదు ఆ రైతు బీమా అనేది కూడా రద్దు చేసామని అక్కడ మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి గారు అంటున్నారు కాబట్టి అది చాలా అన్యాయం ప్రజలకు ఇక్కడ ఇక్కడ మా మున్సిపాలిటీలో కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కూడా మా ఎమ్మెల్యే మా మాదిరి మాజీ మా మంత్రి ఎమ్మెల్యే మల్ల మల్లారెడ్డి గారు ఉన్నప్పుడు అతని సొంత నిధులు కూడా మూడు కోట్ల రూపాయలు ఇక్కడ కేటాయించి అక్కడ అతని కాంట్రాక్టర్ ద్వారా ద్వారా పనులు చేయించడం జరిగింది కానీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బిల్లులు కూడా ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతలే ఇవ్వడం లేదు అందుకుంచే అక్కడ కొద్దిగా పని కూడా నత్తనాడగా నడుస్తుంది కాబట్టి ఇక్కడ నేను స్థానిక కాంగ్రెస్ నాయకులను కానీ కాంగ్రెస్ లీడర్లను కానీ కోరుతున్నాము మేము కాబట్టి మీరందరూ కూడా గతంలో ఏ రకంగా అయితే మేము పనిచేయించినమో మీకు బాధ్యత ఉంటుంది మీకు కూడా ఇక్కడ అధికార పార్టీలో మిమ్మల్ని ఉన్నారు కాబట్టి మీరు ఆ ప్రభుత్వాన్ని అడిగి ఆ ఉన్న బ్యాలెన్స్ డబ్బులు కూడా ఇచ్చినట్టయితే ఇక్కడ అతి త్వరలో కూడా ఇక్కడ బ్రిడ్జ్ కార్యక్రమాలు కూడా అయితే ఆయన తెలియజేసుకుంటూ అలాగే ఇక్కడ గురుకులు కూడా ఉన్నది ఇరవై ఏడు ఎకరాల ఇక్కడ భూమి ఉన్నది కానీ ఇక్కడ చాలా అన్యాక్రాంతమయ్యి ఇక్కడ కబ్జాలు అవుతున్నది ఇక్కడ ఉన్న నాయకులు స్థానిక నాయకులు ఎన్నో లెక్చర్ ఇవ్వడం జరుగుతున్నది దీన్ని పీజీ నుంచి కేజీ నుంచి పీజీ చేస్తామంటున్నారు అక్కడ ఉన్న ఆర్టీసీ బస్ స్టాండ్ తీసేస్తామంటున్నారు ఎన్నో రకాలుగా అబద్ధ వాగ్దానాలు చేస్తున్నారు ఇక్కడ స్థానిక కాంగ్రెస్ నాయకులు గతంలో కూడా ఎక్సైజ్ నుంచి రెండు వందల కోట్ల రూపాయలు గట్కేసర్ మున్సిపాలిటీకి వస్తాయని చెప్పారు కాబట్టి మీరు దయచేసి ఆ రెండు వందల కోట్ల రూపాయలు ఇవన్నీ కేజీ నుంచి పీజీ ఆ స్టాండ్ ఈ కార్యక్రమాలు కూడా ఈ కాంగ్రెస్ ఉన్న ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు కూడా మీరు అందరూ చేయాల్సిందిగా మేమందరం డిమాండ్ చేస్తున్నాము చేయకపోతే మేము పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్న వారాసా కార్యకర్తలు ప్రజలతోని భారీ ఎత్తున ఇక్కడ ధర్నా కార్యక్రమాలు చేసి మీ మెడల్ వంచి ఈ కార్యక్రమాలు చేస్తామని తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్న మున్సిపల్ ప్రజలందరూ కార్యకర్తలందరూ కూడా రాబోయే ఈ వచ్చే నెల పదమూడు తారీఖు నాడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మనం తప్పకుండా వారాస అభ్యర్థి కార్గుర్తు కోటేసి భారీ మెజార్టీ గెలిపించినట్టయితే మనకు ఎనిమిది నుంచి పది వస్తాయని మన సర్వేలు చెప్తున్నాయి మనకు కాబట్టి భారీ ఎత్తున మన మల్కాజగిరిలో ఏడు నియోజకవర్గాలు కూడా మన బా మన క్యాండిడేట్లు ఉన్నారు కాబట్టి మనం గతంలో మూడున్నర నాలుగు లక్షలు మన మెజార్టీ ఉన్నది ఆ ఉన్న మెజార్టీని మనం కాపాడుకున్నట్టయితే మన మన మెజార్టీ మన అభ్యర్థి భారీ ఎత్తున మూడు నాలుగు లక్షల మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ కూడా కష్టపడి పనిచేయాల్సిందిగా కోరుకుంటూ నా యొక్క ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం తెలియజేస్తున్నాను